హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, you have three currencies: knowledge, time, money. When you need one, use the other to get it. అంటే మన దగ్గర జ్ఞానం, సమయం అండ్ మనీ అంటే డబ్బు. మన దగ్గర ఈ కరెన్సీగానే, డబ్బులుగానే కరెన్సీ అనుకోకూడదు మనం. వీటిని కూడా మన కరెన్సీ అంటే ఏదైనా ద్రవ్య పదార్థం మనం వాడుకోవడానికి వీలయ్యేట్టుగా. సో మూడు కరెన్సీలు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మనకి నాలెడ్జ్ కావాలి, దానికి టైము మనీనో ఏదో ఒకటి ఖర్చు పెట్టాలి. సపోజ్ మనీ కావాలి, దానికి మన తెలివితేటల్ని టైంని పెడితేనే మనకి మనీ అనేది వస్తుంది. అట్లా ఒకదానికొకటి ఈ మూడు కరెన్సీలు అనేవి లింక్ ఉన్నాయని చెప్పి, అంటే తెలివితేటలు లేకుండా డబ్బు రాదు, అలాగే సమయం వెచ్చించకుండా కష్టపడకుండా డబ్బు కూడా రాదు. తెలివితేటలు ఉపయోగించవచ్చు, లేదా శ్రమని పెట్టుబడిగా ఉపయోగించవచ్చు. ఏదైనా మనకి ఒకటి రావాలి అంటే మిగిలిన రెండింటినీ కూడా గడించాలి అని చెప్పి ఈ మెసేజ్ అనమాట. చాలా బాగుంది. సో ఇది వచ్చేసి నిన్న సాటర్డే vlog అండి. మార్నింగే ఇంక ఇల్లు అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా నేనైతే స్నానం చేసేసి టిఫిన్ దగ్గరకు వచ్చేద్దాం అనుకున్నా. యాక్చువల్గా మార్నింగ్ చపాతీ చేద్దాం అనుకున్నాం, కుర్మా, పిల్లలకి హాలిడే కదా అది పెట్టుకుందాం అనుకున్నాం. కానీ ముందు రోజు శుక్రవారం అయ్యేసరికి అది నైవేద్యాలు అవి చేసేసరికి ఇంకా అత్తయ్య గారికి ఓపిక లేదన్నారు. ఇంకా పొద్దున్నే నేను కూడా బయటకు వెళ్ళే పని ఉంది, పిల్లలకి స్కూల్ అయినా కానీ నాకైతే బయటకు వెళ్ళే పని ఉంది. సో నాకు అందుకే రెండు అవ్వవేమో అని చెప్పేసి ఇంకా రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇంకా సాటర్డే కదా, ఇంక ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ ఉప్మాలు పిండ్లు కూడా ఏం లేవు, ఈ ఉప్మాలు అవి చేసి పెట్టడం ఇష్టం లేక సరే పిల్లలు ఇష్టంగానే తింటారు కదా అని చెప్పి ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామని చెప్పి రైస్ అయితే పక్కన రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. మామూలు మేము తినే రైస్ అయితే కుక్కర్లో పెడతా, కానీ ఫ్రైడ్ రైస్కి బిర్యానీలకి అయితే రైస్ కుక్కర్ వాడతాను. ఇంకా సాటర్డే అయ్యేసరికి ఆ ఫ్రైడ్ రైస్ నేను అత్తయ్య గారు ఇద్దరం తినము, ఎందుకంటే ఒక పూటే భోజనం చేస్తాం. పిల్లలకి మామయ్య గారికి కానీ ఈ మా వారికి కానీ ఆ పట్టింపు ఉండదు. సో అందుకోసం అని చెప్పి వాళ్ళ కోసమని ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ అయ్యాను. నాకేమో ఇంట్లో ఏదో బ్రెడ్ కాల్ చేసుకున్న అత్తయ్య గారు మేము, ఇంక మా టిఫిన్లు అయితే అలా అయిపోయినాయి. ఇంక ఈ స్వీట్ కార్ను మా అమ్మాయికి, చిన్నమ్మాయికి, మా వారికి, మా అత్తగారికి బాగా ఇష్టం. తెచ్చారు కదా ఫ్రెష్నెస్ మీద పెడితే బాగుంటుందని చెప్పి ఇంకా అవి ఈవినింగ్ స్నాక్స్లో ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి స్వీట్ కార్న్ కూడా పొయ్యి మీద పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఆరేద్దాం. ఒక్కోటి పొయ్యిల మీద ఉన్నాయి కదా, పొద్దున్నే జాడిచ్చి పెట్టేసుకున్నాను. ఇంకా సో అవి అయితే ఆరేద్దామని చెప్పి ఇటు వచ్చేసాను. ఈ స్వీట్ కార్న్ అనేది ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉపయోగపడుతుంది. అది స్వీట్ కార్న్ చూసేసరికి ఎలాగో ఫ్రైడ్ రైస్ చేస్తున్నావు కదా, 4 గింజలు అది కూడా వెయ్యి, స్వీట్ కార్న్ రైస్ లాగా ఉంటుందని చెప్పి మా వారు సజెస్ట్ చేశారు. మా పెద్దమ్మాయికి ఏమో టెన్షను, స్వీట్ వేస్తే ఆ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది నువ్వు చేసినట్టు పాతగా చేసినట్టు వస్తుందా రాదా అని చెప్పి. సరే ట్రై చెయ్యి, నచ్చితే కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి ఇంకా ఒప్పించి ఎలాగైతే చేశాను, బాగానే వచ్చింది. సో ఇంకా వాళ్ళకి లంచ్లోకి అని చెప్పేసి పొటాటో ఫ్రై చేద్దామని చెప్పేసి, ఇంక పిల్లలు పొటాటో ఫ్రై ఇష్టపడకుండా ఉండరు కదండి, ఇంకా సరే ఇవన్నీ రెడీ అవుతూ ఉండగా అది కూడా చేసేసాను. మా చిన్నమ్మాయికి ఏమో లిక్విడ్స్ ఇష్టం, ఈ ఫ్రై ఏమో మా పెద్దమ్మాయికి ఇష్టం. సరే ఏ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చింది చేసి పెట్టాలి కదా అని చెప్పి చాయిస్ ఇస్తే కందికట్టు అంది. యాక్చువల్గా కందికట్టు అంటే కందిపప్పు ఉడకబెట్టి దాన్ని లిక్విడ్లా చేస్తాము.
సో అందుకోసం అని చెప్పి అది కూడా రెడీ చేసేస్తున్నా. ఎంతసేపులే, ఇవన్నీ ఈజీ ప్రాసెస్లే కదా. నాకు అలా నుంచుని కట్ చేసుకోవడం అలవాటు. కొద్దిగా ఎప్పుడైనా ఎక్కువ అన్నప్పుడే కూర్చుంటాను. సో ఒక పక్కన ఏగుతూ ఉండంగా ఇంకో పక్కన అయితే ఇట్లా అయిపోతాయి. అన్నీ రెడీగా అక్కడ పెట్టేసుకుని ఒకసారి స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ మా మావయ్య గారికి అంత ఇష్టం ఉండదని చెప్పి ఇంకా మా అత్తగారి పక్కన బ్రెడ్ కాలు అదే పాలల్లో నానబెడితే ఇష్టం ఆయనకి. సో అందుకోసమని ఆయన ప్రిపేర్ అవుతున్నారు. ఈ బాండీలు మేము తోమి పెట్టుకున్నా కానీ ఆ ఐరన్ బాండీలు అయ్యేసరికండి అప్పటికప్పుడు వాడకపోతే ఆ తుప్పు అనేది రైజ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి మా పెద్దమ్మాయి ఫ్రెష్ అయ్యి వచ్చి నాకు అక్కడ కిచెన్లో అయితే హెల్ప్ చేస్తుంది. సో అందుకని తనైతే క్లీన్ చేసి అక్కడ రెడీ చేసి పెట్టేసింది. ఈ వంట అది అయిపోయాక ఇంక వీళ్ళ టిఫిన్లకి అయితే నేను కూడా టిఫిన్ చేసేసి ఇంక వీళ్ళ టిఫిన్ దగ్గరకు వచ్చేసాను. ఇంక వీళ్ళకి వేడివేడిగా చేసి పెట్టాలి కదా, అందుకని నేను ముందే చేసేసాను అనమాట టిఫిను. సో రైస్ కోసం కూడా ముందు రైస్ పెట్టేసుకున్నా కాబట్టి ఒక్కోటి తను అందిస్తుంటే ఒక్కోటి నేను చేయగలిగాను. అందుకే అన్ని ఐటమ్స్ అలా ఫాస్ట్గా అయిపోయినాయి. మొత్తం మీద 1.5 అవర్లో ఇవన్నీ అయితే ఫినిష్ చేసుకున్నా. పొటాటో ఫ్రై, కందికట్టు, ఫ్రైడ్ రైస్, రైసు, క్యారేజీలు సర్దడం ఏదైనా కానీ అది కొద్దిగా తను హెల్ప్ చేయబట్టి. సో లిక్విడ్ అనేది పెట్టేస్తున్నాను పొయ్యి మీద, అది దానికి అది ఉరుకుతూ ఉంటుంది. సో ఏదో జోకులు వేస్తూ ఉన్నట్టున్నారండి మా అమ్మాయిలు ఇద్దరు, అందుకని నేను నవ్వుతూ కట్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఫ్రైడ్ రైస్ కోసం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. క్యారెట్ తురిమేసుకోవడం, ఆ తురుముకు అలా రెడీ చేసి పెట్టేసుకుని క్యాప్సికమ్ వేగాక క్యారెట్ తురిమేసేద్దామని చెప్పి అవి కూడా ఒక పక్కన రెడీ చేసుకుంటున్నా. నాకేంటంటే ముందు ఫ్రిడ్జ్లో నుంచి ఇలా అన్నీ బయట పెట్టుకుంటే ఏదైనా మిస్ అవ్వవేమో అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి అలా అన్నీ తీసి పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఒకేసారి సర్దేసుకుంటా. ఇంక పద్దాకులు దానికోసం దీనికోసం ఫ్రిడ్జ్ తీయడం ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఒకసారి తీసి పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి అన్నీ అయ్యాక పెట్టేసుకుంటాను అనమాట. కానీ చేసేస్తాం కానీ గబగబా చేసినప్పుడు ఆ టైర్డ్నెస్ అనేది లాస్ట్లో తెలుస్తుంది. సో బట్టలు కూడా ఆరేసి వచ్చాను. ఇంకా వీళ్ళకి టిఫిన్ చేసేసి ఇంక నేను రెడీ అవడమే కాబట్టి ఇంకా ఒక్కొక్కటి అవన్నీ సర్దేసుకున్నా. ఇంకా లాస్ట్ ఫినిషింగ్లో ఇంకా నేను పొద్దున్నే టిఫిన్ కింద తినలేదు కాబట్టి నేను లంచ్లో కూడా ఫ్రైడ్ రైసే తీసుకెళ్ళాను, అక్కడ తిందాంలే ఆఫీస్లో అని చెప్పేసి. కానీ బాగుంది. అలా హడావుడిగా చేసినప్పుడు కూడా ఒక్కోసారి అనుకోకుండా బాగా టేస్ట్ కుదురుతాయి అన్నమాట. సో ఇంకా వీళ్ళు కూడా మా పిల్లలు ఫ్రైడ్ రైస్ ఇష్టపడతారు. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం, మా చిన్నమ్మాయి ఇష్టమే కానీ తక్కువ. ఏదో మా పెద్దమ్మాయి ఏంటి క్యారేజ్ సర్దడానికి తను చేయబోతుంది, నానమ్మ వాళ్ళకి నేను సర్దేస్తాలే అమ్మా నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తున్నావు కదా అన్నట్టుగా. నేనేంటంటే అక్కర్లేదమ్మా, కొన్ని క్వాంటిటీస్ నీకు అర్థం కావు, మనం అన్నీ రెడీ చేసి పెట్టాం కదా, ఫినిషింగ్ నానమ్మ చేస్తుందిలే అని చెప్పేసి ఇంక నేను కిచెన్ దగ్గర కూడా అన్నీ సర్దేసుకున్నాను. నేను వెళ్ళాక కూడా అత్తయ్య గారికి కానీ మా పిల్లలకి కానీ పనే ఉండకూడదు అని చెప్పేసి ఇంక నేనైతే క్యారేజ్ సర్దుకుని వెళ్ళిపోయాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి అత్తయ్య గారు అయితే చపాతీ పిండి రెడీ చేశారు. ఈవినింగ్ తిందామమ్మా చేసుకుందామని చెప్పి ఆవిడైతే రెడీ చేసి వెళ్ళారు. కూర నేను చెయ్యాలి. ఇదిగోండి ఇట్లా పిండి పచ్చిపిండి తినడం అంటే నాకైతే ఒక్కోసారి తినాలనిపిస్తుంది, ఇష్టం కూడా. మా చిన్నమ్మాయి కూడా నన్ను చూసింది, తను టేస్ట్ చేసింది. మీకు కూడా ఇష్టమైతే కనుక కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం.
సో ఇదిగోండి, ఇదైతే కొంచెం కుర్మాకు రెడీ చేసుకుంటున్నా. నేను అన్నాను బయట నుంచి వచ్చి రెండు చేయలేనండి, కొద్దిగా పిండి మీరు కలిపి వెళ్తే కనుక నేను కర్రీ అయితే చేయగలుగుతానని చెప్పేసరికి కొద్దిగా ఆవిడ టైం ఉందేమో ఆవిడ కలిపేసి వెళ్ళారు. ఇంకా నేను ఫోన్ చేసి చెప్పారనమాట, కలిపానమ్మా ఇంక నువ్వు దాని ప్రిపరేషన్ చేసుకో అని చెప్పేసి. వెజిటేబుల్స్ ఇంక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో దాని గురించి హైరాణ పడకుండా కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇలా ముందే తీసి పెట్టుకున్నా. ఇవేం చేస్తానంటే ఇవి పొయ్యి మీద ఒక్కొక్కటి ఏగేలోపు ఇంకొకటి కట్ చేసేసుకుంటా. అది ఏగడం అటు ఫినిష్ అవుద్ది, ఇటు కట్ చేసుకోవడం అయిపోతుంది. షింక్ దగ్గర ఉంటాం కాబట్టి వెజిటేబుల్స్ని అక్కడే గబగబా కోసేసుకుంటాం, కడిగేసుకుంటాం. సో అందుకోసం అని చెప్పి అప్పుడు ఏంటంటే మనకి వండిన స్ట్రెస్ అనేది తెలియదు. లేకపోతే కొయ్యడానికి ఒక హాఫ్ అన్ అవరు, వంట చేయడానికి అక్కడ హాఫ్ అన్ అవరు నుంచుంటే ఆ కూర దగ్గరే ఎక్కువ టైం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలా కట్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఏగే లోపు అంటే అది ఎక్కువ టైం అనిపించదు. నాకైతే ఇలా అలవాటు అయిపోయింది. పిల్లలు క్యారేజీలు అయ్యి మొదలయ్యేసరికి ఫాస్ట్నెస్ అనేది అలా అలవాటు అయిపోద్ది. So next day morning tiffin preparation కోసమని మజ్జిగ ఉన్నాయి, దానికోసం అని చెప్పి మెంతట్ల కోసం అయితే బియ్యం చెరుక్కుంటున్నాను. కొంచెం పురుగు వచ్చినాయి, స్టోర్ బియ్యం వేస్తాంలేండి. సో దానికోసం అని చెప్పేసి మెంతట్ల కోసం బియ్యం చెరిగేసేసి ఇది ఏగేలోపు అనమాట. ఈ అక్కడే ఉండి కలదిపుతూ ఉంటాం కదా, సో ఖాళీగా ఎందుకని చెప్పేసి ఇంకా అన్నీ పెట్టుకుని కూర అయితే రెడీ చేసి పెట్టేసి, అది కూర విజిల్ పోవాలి కదా అందుకోసం అని చెప్పి ఈ లోపు అయితే బట్టలు ఫోల్డింగ్ చేసేసి ఇంకా అత్తయ్య గారు వాళ్ళు వచ్చాక చేద్దాంలే అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. బట్టలు అయితే కొద్దిగా ఎక్కువ లేవు, కొంచెం ఆరిన వరకు మా పెద్దమ్మ ఇంట్లో ఉంది కాబట్టి 3 రోజులు వరుసనే ఇచ్చారు కదండి పిల్లలకు హాలిడేస్. సో అందుకోసం అని చెప్పి కాసేపు వర్క్ చేసుకున్నానమ్మా, కాసేపు నీకు హెల్ప్ చేసాలే, నువ్వు బయట నుంచి వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టానని చెప్పి కొన్ని అయితే మడతేసి పక్కన పెట్టింది. కొన్ని అయితే ఇంకా నేను వచ్చాక కొన్ని ఆరిని అయితే తీసుకుని నేనైతే ఫోల్డింగ్ చేసేసుకున్నాను. సో మొత్తానికి ఆ పని అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు రావడమే లేటు, వచ్చాక వన్ బై వన్ చేసేద్దాంలే అని చెప్పేసేసి కర్రీ ప్రిపరేషన్ అయితే మ్యాక్సిమం అయిపోయింది. వాళ్ళు వచ్చాక తీసేసి ఉప్పు కారం వేయడమే కదా అని చెప్పి ఆగా అనమాట. ఇంక వాళ్ళు వచ్చాక చూస్తే యాక్చువల్గా ఎప్పుడు ఏంటంటే నేను కాలుస్తాను, ఇంక మా అత్తయ్య గారు ఇలా చేసిస్తారు టేబుల్ మీదే, ఇంకా అదో పక్కన ఇదో పక్కన అవుద్ది. కానీ ఏమైందంటే ఆవిడకి కొట్లో కొంచెం స్ట్రెయిన్ అయ్యి వచ్చారంట. ఇంకా అందుకోసం అని చెప్పి నేను చేస్తున్నాను, ఇంకా మా పెద్దమ్మాయి కాలుస్తుంది. ఇంకా ఆవిడ కొద్దిగా రెస్ట్ తీసుకున్నారు. ఇంకా పోన్లే పెద్ద ఆవిడ కదా, ఇంకా సర్లే ఎలాగో ఓపిక కదా అని చెప్పి ఇంక నేనే గబగబా చేసేసా. ఆవిడ చిన్న చిన్న ముద్దలు చేసి ఇచ్చారు కానీ చిన్న చిన్న ముద్దలు అయితే నాకు నుంచునే ఓపిక లేదు కదా అని చపాతీయే కదా అని కొద్దిగా పెద్ద పెద్ద అయితే చేస్తాను. మొత్తానికి అలా ఫినిష్ అయింది. లాస్ట్లో నేను కూడా కాల్ చేసేసరికి మా పెద్దమ్మాయి టిఫిన్ చేసింది. ఇంక ఇదిగోండి ఇలా పుల్కాను కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక అందరం కూర్చునేసరికి డే అయితే ఇలా ఫినిష్ అయింది. మొత్తానికి డే బిజీ బిజీగా హడావుడిగా కొద్దిగా ఒళ్ళు అలిసి డే అయితే ఫినిష్ అయింది. Bye friends.